హాయ్, హలో, నమస్తే. మార్నింగ్ నుంచి అయితే మీకు అప్డేట్ అయితే ఏమీ లే. ప్రజెంట్ టైం వచ్చేసి 3 అవుతుంది. మార్నింగ్ నుంచి అప్డేట్ ఏమీ లే, ఎందుకంటే మార్నింగ్ అసలు రైడ్సే కాలేదు మనకి. మార్నింగ్ అయితే మనకు రైడ్సే కాలేదు. మార్నింగ్ వచ్చేసి మనకు 2 రైడ్సే అయినాయి. ఎంతవరకు? 7:30 నుంచి 10:30 వరకు 2 రైడ్స్, అది కూడా లోకల్ చిన్న చిన్న ట్రిప్స్ 20 మినిట్స్ 25 మినిట్స్లో అయిపోయినాయి. అదైతే ఇప్పుడైతే టైం వచ్చేసి 3 అవుతుంది. అప్పుడు 9:30కి అనేది బంద్ చేసేసిన, 7:30కి లాగిన్ అయ్యి 2 అవర్స్ చేశాను, 2 ట్రిప్స్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి 3 కనే లాగిన్ అయ్యాను. ఇప్పుడు 3:30 అయ్యింది, 3:20 అయ్యింది. అమౌంట్ వచ్చేసి 600 వరకు అయింది. 617 రూపీస్ అయితే అయ్యింది. తిరిగిన కిలోమీటర్స్ 38 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము ఇప్పటికి. అంతే. ఇప్పుడైతే చూద్దాం మరి ఆ 3 ట్రిప్స్ అనేది చూపిస్తాను మీకు. ఆ లోపు ఇంకేమన్నా రైడ్ పడితే అనేది తీసుకుందాం. ఇది చార్మినార్ పడింది, ఓల్డ్ సిటీ మనం వెళ్ళాం కదా. 21 కిలోమీటర్స్ 366 రూపీస్, 366 రూపీస్ అంట. చార్మినార్ వెళ్ళాం కదా, యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం ఈ 3 రైళ్ళనే చూపిస్తా చూడండి మీకు. ఇవన్నీ ఫస్ట్ రైడ్ వచ్చేసి 7:30కి లాగిన్ చేసాము. సారీ, 7:30కి పడింది, 7:36కి. ఇది కొంపల్లి ఖాజాగూడ నుంచి సుచిత్ర సర్కిల్ కార్ డ్రాప్ చేశాను సుచిత్ర అకాడమీలో. 2.5 kilometres pickup, 10 kilometres drop. దీనికి 197 రూపీస్ ఇచ్చిండు. 18 రూపీస్ పర్ కిలోమీటర్ అని పడింది. 26 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకి 8:40 పడింది. దాదాపు 1 అవర్ అనే మనకు రైడ్స్ అయితే ఏం పడలేదు ఒకటి కూడా. పికప్ వచ్చేసి 0.2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 10.4 కిలోమీటర్స్. ఇది వచ్చేసి హైజెన్షన్ రోడ్డు, అల్వాల్ హైజెన్షన్ రోడ్లో నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మల్లారెడ్డి యూనివర్సిటీ మైసమ్మగూడలో డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 196 రూపీస్ అమౌంట్ వచ్చింది. 18 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 10.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 21 మినిట్స్ టైం పట్టింది. కావాది కూడా no accept, not accept, accept చేయలేదు. అది కూడా కొంచెం ఓల్డ్ సిటీ సైడ్కి వస్తుంది. ఆడ నుంచే ఉన్న ఎంట్రన్స్ మొత్తం ఓల్డ్ సిటీ. ముషీరాబాద్ అంటే పికప్ చిన్న చిన్న గల్లీలలో తీసుకుపోతారు అటు సైడ్ వెళ్తే. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మనకి దాని తర్వాత వచ్చేసి ఇప్పుడే మనము 2:55కి లాగిన్ చేసాము. 3 కల్లా రైడ్ పడతాయని అట్లా లాగిన్ చేస్తాను. ఒక రైడ్ అయితే పడింది. 184 రూపీస్ అయితే వచ్చింది మనకి. 2:55కి పడింది. దీనికి వచ్చేసి పికప్ వచ్చేసి 0.2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 8 కిలోమీటర్స్ డ్రాపు.
కొంపల్లి నుంచి జీడిమెట్ల దండమూరిలో డ్రాప్ చేశాను. దండమూరి ఎంక్లూలో డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 8 kilometers Sainikpuri 196 accept, 11 kilometers 196 rupees accept చేశాను. వితౌట్ ఏసీలే తోలుతున్నా మనము, విత్ ఏసీ కాదు. మళ్ళీ ఆ రైడ్ చూపిస్తాను, అయిపోతుంది. దండమూరిలో డ్రాప్ చేశాను. 8.1 kilometers 184 rupees వచ్చింది. 222 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. తర్వాత వచ్చేసి నా 617 రూపాయలు అనేది అయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ రైడ్ అనేది కంప్లీట్ చేసేసి మనం అనేది ఈ రైడ్ కంప్లీట్ చేశాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఆ రైడ్ అయితే అయిపోయింది సైనిక్పురి సుచిత్ర నుంచి. ఇది వచ్చేసి మనకి 800 వరకు అయితే వచ్చింది. ఒకటైతే దాని తర్వాత ఒక రైడ్ అయితే పడింది మనకి. దానికి వచ్చేసి మనకి ఏమైతే క్యాన్సిల్ అయిపోయింది. ఏసీ కావాలంటే ఏసీ అయ్యానని చెప్పిన. దానికి వచ్చేసి 2 కిలోమీటర్స్ వచ్చాను. 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే వచ్చినాయి మనకి. ఇదైతే చూపిస్తా చూడండి. పికప్ వచ్చేసి 2.3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 11.4 కిలోమీటర్స్. సుచిత్ర నుంచి సైనిక్పురి డ్రాపు. దీనికి వచ్చేసి 196 రూపీస్ అమౌంట్ వచ్చింది. 17 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 27 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత వచ్చేసి ఒక రైడ్ ఈరోజు అయితే మొత్తానికి 2 రైళ్ళు అయితే క్యాన్సిల్ అయినాయి. 2 రైళ్ళకి 40 రూపీస్ అయితే వచ్చినాయి. ఇదిగోండి పికప్ ఒకటి, ఇది అల్వాల్ నుంచి జూబ్లీ హిల్స్ ఒకటి పడింది. వీళ్ళకి ఏసీ వద్దని, ఏసీ కావాలంటే ఏసీ అయ్యానని చెప్పిన. సరే ఎంత 17 కిలోమీటర్స్ 300 ఏమో చూపించింది. ఏసీ అయ్యానని చెప్పిన. దూలపల్లి 286 అంట. ఓకే అయితే వెళ్దాం, చూద్దాం ఈ రైడ్ అయినా ఉంటుందా క్యాన్సిల్ అయిద్దో చూద్దాం. ఓకే రైడ్ అయిపోయాక మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి సైనిక్పురి నుంచి ఇందాక సైనిక్పురి వరకు అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు సైనిక్పురి నుంచి దూలపల్లి, దూలపల్లి కాదు మైసమ్మ కూడా పడింది. ఒక్క నిమిషం. సైనిక్పురి నుంచి మైసమ్మ కూడా దూలపల్లి పక్కన, అది మల్లారెడ్డి కాలేజీలో అక్కడికి. మళ్ళీ అక్కడి నుంచి మనకి అక్కడ ఆగింటే మళ్ళీ గుండ్లపోచంపల్లి నుంచి పికప్ పడింది 3 కిలోమీటర్స్. డ్రాప్ వచ్చేసి దూలపల్లి సిగ్నల్ కాడ డ్రాప్ చేశాను. గల్లీలో చిన్న గల్లీ ఉంది అక్కడ, ఆ గల్లీలోనే డ్రాప్ చేశాను. మొత్తం రెండింటికి కలిపి అమౌంట్ వచ్చేసి 500 వరకు అయితే వచ్చింది. ఇప్పుడు టోటల్ అమౌంట్ వచ్చేసి 1315 రూపాయలు అనేది అయింది. ఇప్పుడు అనే మీకు ఆ 2 రైడ్స్ అనేది చూపిస్తా చూడండి.
ఇవన్నీ ఫస్ట్ రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 1.6 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 17.1 కిలోమీటర్స్. దీనికి ఇది వచ్చేసి చెప్పాను కదా ఇందాక సైనిక్పురి అని, సైనిక్పురి పికప్ డ్రాప్ వచ్చేసి మైసమ్మగూడ. ఏసీ ఆన్ చేయలేదు. 286 రూపీస్ ఇచ్చిండ్రు. 16 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 17 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 40 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి 2.8 kilometres pickup, 5.2 kilometres drop. ఇది Indian mobile point Gundlapochampally Lakshminagar colony నుంచి పికప్. అక్కడి నుంచి దూలపల్లి డ్రాప్ చేసిన, దూలపల్లి నియర్ వాటర్ ట్యాంక్ కాడ 5.2 కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి 33 మినిట్స్ అనే 33 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 178 రూపీస్ అనేది ఇచ్చిండు. ఇది వచ్చేసి క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది వచ్చేసి చిన్నపిల్లలు బుక్ చేసుకున్నారు. వాళ్ళ ఏజ్ కూడా 12-13 ఇయర్స్ ఉంటాయి అంతే. ముగ్గురు పిల్లలు చిన్నపిల్లలు బుక్ చేసుకున్నారు. టోటల్ వచ్చేసి 6 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. మనకి అమౌంట్ వచ్చేసి 1237 రూపాయలు అనేది అయింది. 2 రైడ్స్ అయితే క్యాన్సిల్ అయినాయి. ఇది వచ్చేసి 80 రూపీస్ అనే 80 రూపీస్ వచ్చినాయి మనకు క్యాన్సిలేషన్ ఛార్జెస్. టోటల్ కలిపి 1317 రూపాయలు అనేవి వచ్చినాయి ఈరోజు. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 86 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 16.8 ఇచ్చింది. 16.9 ఉన్నది. ఇప్పుడు బండి రన్నింగ్లో ఉంది కదా, 16.8 అయింది. ఒకసారి టోటల్ అనే కౌంట్ చేసుకున్నాం. ఇప్పటికైతే డ్యూటీ అయితే బంద్ చేసేసాను. ఒకసారి టోటల్ కిలోమీటర్ ఎంత పడిందో అని చూసుకుందాం. 1317 అంతేనా? ఓకే, డివైడెడ్ బై 86 kilometres అనే ట్రావెల్ చేసాము. అంటే కిలోమీటర్ 15 రూపీస్ అనే పడింది. అది కూడా మనం ఏసీ వేయలే కాబట్టి కిలోమీటర్ 15 రూపీస్ పడింది. ఏసీగా వేసింటే ఇంకా తగ్గేది. దీనిలో డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. 86 డివైడెడ్ బై 16.7 అంటే 500 రూపాయలు డీజిల్ అనేది పోయింది. 1317 మైనస్ 500 అంటే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 800 ప్రాఫిట్ మనకి. ఈరోజు వచ్చేసి 800 అనేది మిగిలింది. ఈరోజు వచ్చేసి అయితే 800 అయితే మనకైతే మిగిలింది. 500 డీజిల్ పోయింది. 1300లో 800 అనేది మనకు మిగిలింది. అది కూడా ఏసీ వేయలేక కాబట్టి. ఒకవేళ ఏసీ వేసింటే 800 మిగిలేదు కదా, ఇంకా 100 రూపాయలు 200 తక్కువే మిగిలేది. ఎక్స్ట్రా అమౌంట్ అసలు ఏసీనే వేయలేదు. ఉన్న రేపు చూడాలి, ఏసీ కావాలంటే చెప్తాను. ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తే ఏసీ వేస్తాను, లేదంటే వెయ్యను అని. ఈరోజైతే ఏసీ వెయ్యను అని చెప్పేశాను అందరికీ. మీకు కూడా ఈ స్టిక్కర్ అనే ఫోటో అనే కావాలి అనుకున్నట్లయితే నాకనే వాట్సాప్ నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ అనే కామెంట్స్లో పిన్ చేసి పెడతాను. దానికి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళకనే మెసేజ్ చేయండి. వాట్సాప్ చేసి నో ఏసీ కంపేజ్ అని.
వాళ్ళకనే మీరు కామెంట్ చేసినట్లయితే మీరు మీకు అనే ఫోటో పంపిస్తారు. ఆ ఫోటో వచ్చేసి మీరు జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి కలర్ ప్రింట్ చేసుకొని దానికి ఒక కవర్ కూడా కొనుక్కోండి. నేను చూపిస్తాను చూడండి ఒక కవరు. ఇదిగోండి, దీనికి కవర్ కూడా వేసాను నేను. ఈ కవర్ కూడా వాళ్ళకనే ఉంటుంది, జిరాక్స్ సెంటర్లోనే ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఒకటి కవర్ కావాలని చెప్తే వాళ్ళే ఇచ్చేస్తారు, A4 size paper cover అంటే. ఇది ఇంకా మొత్తం అయితే 3 ప్రింట్లు తీసుకున్నాను, ఒకటి ఈ 3 కవర్లు తీసుకున్నాను. కవర్ ఎందుకంటే ఎవరన్నా చించేయనని చించేయచ్చు, అందుకు కవర్ వేసి పెడితే ఎవరు చించారు కదా. ఎవరన్నా చిన్నపిల్లలు అట్లా ఎక్కినప్పుడు వెనక కూర్చున్నప్పుడు అట్లా లాగేస్తానే పేపర్ చినిగిపోతుంది. అందుకని నేను కవర్ తీసుకున్నాను, కవర్ వేసి పెట్టాను, కవర్ వేసి టేప్ వేసి పెట్టాను. కవర్ తీసుకొని మొత్తం వచ్చేసి మనకి ఎంత తీసుకోడు, కవర్ 10 రూపీస్ ఒకటి. నేను 3 కవర్లు సారీ 5 రూపీస్ ఒకటి కవరు. కలర్ జిరాక్స్ వచ్చేసి 10 రూపీసు, 30 రూపీస్, 45 రూపీస్ అనేది పట్టింది అంతే నాకు. కవర్ 5 రూపీసే చూడండి. ఓకే, అయితే నెంబర్ అయితే కింద పిన్ చేస్తాను. అది ఆ నెంబర్ కానీ కామెంట్ ఆ నెంబర్ కానీ వాట్సాప్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అన్నీ పంపిస్తారు. ఓకే, అయితే ఇది ఉన్న ఈరోజు వీడియో. అయితే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అన్నీ రిప్లై ఇస్తాను. వెంటనే రిప్లై ఇస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే నా వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ స్కిప్ చేయకుండా చూస్తున్నారు. ఓకే గుడ్, అంటే దానికి అర్థమైంది నేను వీడియోస్ బాగా తీస్తున్నా అని. నా స్కిప్ చేసుకుండా చూస్తున్నారు అంటే దానికి అర్థం అదే కదా. ఇంకా బాగా తీస్తాను, బాగా తీస్తున్నా అంటే బాగా తీస్తున్నా కాదు, ఇంకా బాగా అనేసి తీస్తాను. ఒకటి మైక్ కూడా కొందామని అనుకుంటున్నా. అది మైక్ వచ్చేసి కాస్ట్ 4000 చూపిస్తుంది. మంచిది, అంటే పక్కన నాయిస్ డిస్టర్బెన్స్ ఏం లేకుండా, మీకు వీడియోలో నాయిస్ డిస్టర్బెన్స్ ఏం లేకుండా ఉంటుందని అందుకు మైక్ కొందామని అనుకుంటున్నా. అది కూడా మీరు సపోర్ట్ చేసినట్లయితే నేను కొనుక్కోగలను. సపోర్ట్ అంటే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వీడియో కానీ లైక్ చేయండి, ప్రతి వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. అవి నేను అడిగేది, మీకు ఆ నుంచి ఇంకేమైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఓకే మరైతే బాయ్, గుడ్ నైట్ అందరికీ.